హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇంక నేను చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ welcome back to my channel ShasiNShasiVlogs అండి. ఇంక ఈరోజు నాగుల చవితి కదండి. ఇంకా అందరికీ పేరు పేరున నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా నా ఛానల్ విజిట్ చేసిన వారందరికీ పేరు పేరున thank you. అలాగే అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. ఇంకా నాగుల చవితి అయితే ఈరోజు శనివారం పడ్డది కదండి, చాలా విశేషంగా. ఇంకా అందరూ మాకు ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. మేము ఉండే దగ్గర విలేజ్ కాదండి, సిటీయే. మేము ఉండే దగ్గర నుంచి మీదకి వెళ్ళాలి. ఇంకా మాకు అన్ని కొండలు అన్నీ దగ్గరండి. ఇంక ఇక్కడికి వస్తే అంతా చూసారా ఫారెస్ట్ లాగా ఉంటుంది, అంతా అడవిలాగా ఉంటుందండి. మొత్తం పెద్ద పెద్ద చెట్లు, వృక్షాలు, చాలా బాగుంటుందండి. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంకా మాకేటంటే ఇక్కడ దేవాలయాలు కూడా ఉన్నాయండి. మాకు విష్ణు దేవాలయాలు, ఇంకా మాధవ స్వామి పుట్ట చూసారా ఎంత బాగుందో. ఇంకా ఇలాగ అన్నీ చాలా పుట్టలు ఉంటాయండి. ఇంక ఇదైతే ముందు రోజు నాగుల చవితి ముందు రోజు అండి. గోరింటాకు నాకు చాలా ఇష్టం అండి. కోన్ అంటే పెద్ద ఇష్టం ఉండదు. ఇంకా వీలు పడినప్పుడు ఇంకెప్పుడైనా మనకి పెట్టుకోవాలనిపిస్తే ఇంక కోన్ పెట్టుకుంటాను. కానీ ఎక్కువ నాకు గోరింటాకు అయితేనే ఇష్టం అండి, ఆకు నూరి ఇలా పెట్టుకోవడం. ఇంకా మా చిన్నప్పుడు అయితే రుబ్బురోల్లో నూరేసి పెట్టుకునేవాళ్ళం అండి. చాలా ఇంట్రెస్ట్గా రుబ్బేటప్పటికే చెయ్యి పండిపోయేది సగం, చాలా బాగుండేది. ఇంక అప్పటి నుంచి ఆ ఇష్టం పోలేదండి. ఇంక చిన్నప్పుడు ఉండే ఇష్టాలు, ఇంకా చిన్నప్పుడు ఉండే ఆలోచనలు, మన ప్రవర్తన అంత బేగా పోదని నేను అనుకుంటానండి. ఇంకా అదే మీకు చెప్తున్నాను, మీరేమంటారు? ఇంకా నాకు comment లో Share చేసుకోండి. ఇంకా ఇగో మిక్సీలో నూరానండి, బాగానే పండింది. ఇంక ఇది ఎవరిచ్చారంటారా? మా తోటికోళ్ళండి. ఆవిడ టీచర్ కదా, ఇంకా ఆవిడ అడిగారు ముందు రోజు ఫోన్లోని గోరింటాకు కావాలని, మరి ఎందుకో ఏటో ఇంకా అడిగారు ఫోన్ చేసి. అడిగితే కావాలంటే వద్దంటానా, నాకు చాలా ఇష్టం కదా, ఇంకా తెమ్మన్నాను. ఆ రోజు అవ్వలేదు, మరుసటి రోజు తెచ్చిచ్చారండి. ఇంకా వాళ్ళకి పిల్లలు ఎవరో తెచ్చిస్తారు కదా, ఇంకా నేను అడగలేదు. ఇంకా అవన్నీ గోరింటాకు దొరికింది నాకు చాలు, ఇంకా చాలా హ్యాపీ. Thank you Dhanalakshmi, మా తోటికోళ్ళ పేరు ధనలక్ష్మి అండి. ఇంకా thank you చెప్తున్నాను తనకైతే, గోరింటాకు తెచ్చిచ్చింది కదా. ఇంక ఇలాగ నీటిలో వేసి కాలు పెడతానండి. ఇంకా అరికాలు అయ్యి మంటలు అయ్యి ఏమైనా ఉంటే తగ్గుతాయి కదా, చాలా బాగుంటుందండి. కొంతసేపు అలాగ ఒక అరగంట గంట కూర్చుంటే రిలీఫ్గా ఉంటుంది. కాలు కూడా పగుళ్ళు ఉంటే పోతాయి. తర్వాత చాలా మంచిది కదా హెల్త్కి, చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయి. ఇంకా సగం అయితే మా తోటికోళ్ళకి ఇచ్చానండి. కొంచెం నేనైతే ఇలాగ నీటిలో కొంచెం వేసుకొని ఇంకా అలా కాలు పెట్టి ఉంచాను.
ఎక్కువ పండదు కానీ చాలా బాగుంటుందండి. వేడది ఉంటే లాగుతుంది. తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది. చింతపండు ఒక్క వేసానండి నేను ఇందులో. ఇంక ఇలాగైతే పండింది పెట్టుకొని చాలా మురిసిపోతానండి నేను. ఇగో నాకు ఫస్ట్ కాలుకండి, కాలుకి పెట్టుకుంటాను. ఇంకా పెట్టుకోలేకపోయినా అలాగ వంగి వంగి అలా కొంచెంసేపు కష్టపడితే పెట్టుకోవడం అయిపోద్ది కదా అని ఇంకా అలాగ ఇంట్రెస్ట్ కాబట్టి ఇంకా పెట్టుకున్నానండి. చాలా బాగా పండింది. ఇంకా మా తోటికోడలు అయితే తెచ్చిచ్చింది, చాలా హ్యాపీ. ఇంకా వాళ్ళకి పల్లెటూరులో మా టీచర్ జాబ్ అండి, పేరు గుర్తు రావట్లేదు, నర్సీపట్నం కొంచెం అవతల. వాళ్ళకి ఏంటంటే అన్నీ దొరుకుతాయి కాబట్టి పిల్లలు తెచ్చిస్తారు. ఇంకా తెచ్చారు, పెట్టుకున్నానండి. ఇంక ఇది మరుసటి రోజు నాగుల చవితి రోజు ఇంకా తులసమ్మ పూజ అది చేసుకున్నాను. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుందండి తులసి పూజ అది చేసుకొని. ఇంకా అదే మీతో Share చేసుకుంటున్నాను. ఇగో అన్నం ఒక దగ్గర, పప్పు ఒక పక్క ఎట్టేసానండి కుక్కర్లో. ఇంకా పూజ అది చేసుకొని మూలన మేము ఉపారం పెడతామండి. అన్నం పప్పు కూర అన్నీ పెట్టి, ఇంకా మా అత్తయ్య గారి నుంచి అప్పటి నుంచి వస్తున్న ఆచారమేనండి, నేను కొత్తగా ఏం పెట్టుకునేది కాదు. ఇంకా ఉపారం పెట్టి పుట్ట దగ్గరికి వెళ్తామండి పాలు వేయడానికి. ఇంకా పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. కార్తీక మాసం కదా, ఇంకా 4 రోజులు నాకు ఇష్టం అండి. కొంచెం పూజ చేసుకోవడం లేట్ అవుతుంది కానీ చేసుకుంటున్నాను నెల రోజులు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు అండి. హాయ్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs. ఈరోజు నాగుల చవితి కదండి. అందరికీ ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. నాగపంచమి అంటారు నాగుల చవితి. ఇంకా నాగుల చవితి కదా ఈరోజు. నాగుల చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. ఇంకా మాకు నాగుల చవితి ఉందండి. ఇంకా పుట్టలో పాలే వేసి రావాలా. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇవాళ ఉదయమే లేసి అన్ని పనులు చేసుకోవడం వల్ల కొంచెం లేట్ అయింది. ఇంక తులసి పూజ అది అయిపోయింది. ఇంకో పారం పెట్టేసి ఇంకా గుడికి వెళ్ళి రావాలి. పుట్ట దగ్గరికి వెళ్ళి పాలేసి ఇంకా దండం పెట్టుకొని రావాలి. అందరికీ మరొకసారి నాగుల చవితి శుభాకాంక్షలు అండి. మీరు జరుపుకుంటున్నారా? మీకుందా నాగుల చవితి? కామెంట్స్లో చెప్పండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. comment పెడితే నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే నచ్చితే Share చేయండి ఎవరికైనా, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి వీడియో కనుక నచ్చితే. ఇంకా మన సాంప్రదాయాలు అయితే చాలా గొప్పవి కదా. ఇంక నేనైతే అవి పాటించడానికి చూస్తానండి, ఇంకా నా వీలుని బట్టి అయితే. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు మరొకసారి.
ఇంకా మన పూర్వీకులు పెట్టిన ఆచారాలు అవి చాలా మంచివండి. ఇంక చాలా అర్థం ఉంటుంది కదా, ఇంకా అవి అయితే పాటించడానికి చూస్తానండి. మనకి మంచి జరుగుతుంది వాటి వల్ల, పాటించడంలో తప్పు లేదు కదండి. మన వీలుని బట్టి మనకి ఎంత చేసుకోగలమో అంత చేసుకోవడం వల్ల అది మనస్తృప్తిగా మనసుతోని. ఇంకా అందరూ హారతి తీసుకోండి. పూజ చేసాను పార్వతి పెట్టి. ఇంకా మేమైతే నూచిమ్మిడి చేస్తామండి. నువ్వులు బెల్లం వేసి, చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తానండి. నువ్వులు కొద్దిగా బెల్లం ఇంకా కొంచెం ఆవు పాలు, ఇవన్నీ చాలా తీపి గుర్తులండి తలుచుకుంటే. ఇంకా పూజ సామాన్లన్నీ సర్దుకున్నాను. ఇలాగా పుట్ట దగ్గరికి వెళ్తాం కదా పాలే వేయడానికి. ఇంకా అక్కడ పళ్ళు ఇంకా నూజిమ్మిడి ఉండల్లా చేశానండి, పుట్టలో వేయడానికి బాగుంటాయి కదా. ఇంకా అలా చేసి పువ్వులు, అగ్గిపెట్లు, ఇంకా దీపాలు, ఇంకా మాకు తాటి గుజ్జు ఉంటుందండి, అది వేస్తాము పుట్టలోని. చెరుకులు, ఇంకా కమలాపళ్ళు, ఇంక ఇలా అన్నీ పూజకి సర్దుకున్నాను పుట్ట దగ్గరికి అయితే. ఇంకా నూజిమ్మిడి చిన్నప్పుడు అయితే మేము దంచి వాళ్ళమండి అమలదస్తాలో. చాలా బాగుండేది, చాలా టేస్ట్ కూడా ఉండేది. ఇంక ఇవాళ శనివారం కదండి, ప్రతి శనివారం మా వారైతే గుడికి వెళ్తారండి. ఇంక తులసి దళం తెస్తారు.
తులసి తెచ్చారు, ఇంటి దగ్గర పెట్టారు.
ఇంకా ఇలాగా వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టి ఇంకా పూజ చేసుకున్నాను. ఇంకా చాలా సంవత్సరాల నుంచి వెళ్తున్నారండి ప్రతి శనివారం. ఇంకా గుడికైతే వెళ్ళొస్తారు మా వారు. నాకు వీలైతే వెళ్తాను, లేకపోతే అతను ఒక్కలే వెళ్ళొచ్చేస్తారండి. ఇంకా పూజ చేసుకొని చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇంకా అలా చూసుకొని. ఇంకా ఇక్కడికైతే దారికి వచ్చేసామండి. మాకు దారి అంటారండి ఇక్కడ మేము ఉండే దగ్గర నుంచి కొంచెం మీదకి రావాలి. అంతా కొండ అండి, మొత్తం కొండకి దగ్గర.
ఎక్కలేకపోతున్నామండి, అలా ఉంది చూసుకోవాలి,
ఇంకా ఎంత ఫారెస్ట్ లాగా ఉంటుంది. ఇంకా మీతో Share చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి.
చూసుకొని వెళ్తాం.
అందరూ చూసి మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంటుందండి ఆ కామెంట్స్ చూసి. ఇంకా కార్తీక మాసం మూడో రోజు వ్లాగు పెడితే నాకు మనసు బాధగా చాలా బాధ వేసిందండి నిజంగా.
చాలా బాగుంది ఇక్కడ మాధవధార. ఇంకా దేవాలయాలు కూడా ఉన్నాయి బోల్డు,
ఇంకా అది చెప్పకూడదు అనుకునే మీతో చెప్పాను, ఇంకా Share చేసుకున్నానండి.
చాలా బాగుంటుంది.
ఇంకా చాలా బాగా రెస్పాన్స్ అయ్యి అందరూ బాధపడకండి, ఇంకా దేవుడితో చెప్పుకున్నారు కదా, దేవుడిని నమ్ముకునే వాళ్ళకి అంతా మంచి జరుగుతుందని చాలా పాజిటివ్గా కామెంట్స్ అయితే పెట్టారండి.
చెట్లు మీద పుట్టుంది. ఇక్కడైతే పుట్ట దొరికిందండి, చాలా పెద్ద పుట్ట.
కామెంట్స్ పెట్టిన వారందరికీ చాలా thank you అండి పేరు పేరున.
చూద్దాం దగ్గరికి వెళ్ళి. చాలా మీదకి వచ్చింది.
ఇంకా ఇక్కడ కొండ మీదకి వెళ్తున్నామండి.
మీదకి వచ్చాక ఇంకా వెనకట్లయితే పుట్ట ఉంది, చాలా పెద్ద పుట్ట.
చాలా పెద్ద పుట్టలు ఉన్నాయి. ఇంకా ముందు ముందుకి చాలా పెద్ద పుట్టలండి, చాలా బాగుంటాయి.
అది
ఇంకా అక్కడ చూసాం కదా స్టార్టింగ్లో. ఇంకెక్కడ ఇది పుట్టండి.
చాలా
ఇంకా ఇక్కడైతే మేము పూజ చేసుకొని ఇక్కడ పుట్టలో పాలేసాము. ఇంకా అందరూ పూజ చేస్తున్నారండి. వర్షం పడ్డది కదా, జారుగా ఉంది. ఇంకా నెమ్మదిగా అయితే వాళ్ళు పూజ చేశాక మేము ఇక్కడ మీదకి వచ్చి పూజ చేసుకోవడానికి అయితే వచ్చాము.
ఇంకా ఏ సంబంధం లేకపోయినా అందరూ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా thank you అండి. మంచి కామెంట్స్ పెట్టి నాకు సపోర్ట్ చేసినందుకు నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అదైతే మీతో Share చేసుకుంటున్నానండి. ఇంకా నాకు తెలిసి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి. ఇంకా ఎవరికైనా మంచి చేశాం కానీ అన్యాయం అయితే చేయలేదండి. నాకు అన్యాయం చేశారు. ఇంకా ఎవరంటే మా ఇంట్లో మా అమ్మల వాళ్ళేనండి. ఇంకా మేమైతే నలుగురు, ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఇంకా నేనే అందరికన్నా చిన్నదాన్నండి. ఇంకా మిగతా నాకన్నా పెద్దవాళ్ళని ముగ్గురిని ఒకలా చూసి నన్ను ఒకలాగా ఇంకా చూసారండి మా అమ్మాలే.
చూడు, ఇటు చూడు,
ఏం చేస్తాం, ఇంకా వాళ్ళ కడుపున పుట్టిందాన్నే కదా, మిగతా వాళ్ళలాగా నన్ను కన్నారు.
చూడు.
కానీ వాళ్ళ ముగ్గురిని ఒకలాగా నన్ను ఒకలా చూసారండి. అది బాధపడను, కానీ ఇప్పటికీ ఏదో రకంగా నన్ను ఇబ్బంది పెడుతూ నన్ను టార్చర్ చేస్తూ ఇంకా ఇలాగ వెళ్తుందండి. ఇంకా అందుకే చాలా బాధ అనిపించింది తలుచుకొని. ఇంకా అదైతే మీతో Share చేసుకోగానే చాలా బాగా రెస్పాండ్ అయ్యారండి. ఇంకా నిజంగా ఏదైనా కష్టమైనా సుఖమైనా నేను ఆ దేవుడితో చెప్పుకోవడం వల్ల నాకు చాలా మంచి జరుగుతుందండి. మనస్ఫూర్తిగా దేవుడితో మాట్లాడతాను. ఇంకా అదైతే నాకు చాలా ప్రశాంతంగా, 100 మంది నాకు వచ్చి ధైర్యం చెప్పినా అంత ఇది ఉండదండి, అంత ధైర్యం వస్తుంది.
పైకి చూడు. కూర్చుంటే ఏంటి కనబడుతుంది మొఖం? కూర్చుంటే మొఖం ఏంటి కనబడుతుంది?
ఆ టైంకి ఒక గంట 2 గంటలు బాధపడతాను.
రెండు.
ఇంకా తర్వాత అయితే చాలా స్ట్రాంగ్గా తయారైపోతానండి నాకు నేనే. ఇంకా ధైర్యం చెప్పుకొని ఇంకా ఆ శక్తిని అయితే నేను దేవుడే ఇస్తున్నాడు నిజంగా నా శివయ్యని. ఇంకా అందుకని చెప్తున్నానండి మీతోని, ఏ సంబంధం లేకపోయినా ఆత్మ సంబంధంతో అందరూ మంచి కామెంట్స్ పెట్టారండి. Thank you అండి. ఇక్కడైతే ఇంకా పుట్ట దగ్గర అందరూ వెళ్ళిపోయారండి. ఇంకా మేమిద్దరమే, వారు నేనే పూజ చేసుకున్నాం ప్రశాంతంగా. ఇంకా పుట్ట చూసారా ఎంత బాగుంది కదా. ఇంకా ఇలా మీతో అన్నీ Share చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకో ఆత్మ సంబంధం అనిపించింది. ఇంక ఇలా మీతో Share చేసుకున్నాను, మరోలాగా అనుకోకండి. ఇంకా పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి నాగుల చవితి పూజ అయితే. ఇంకా మరుసటి రోజు అయితే పంచమి కదా, నాగపంచమి కూడా చాలా విశేషం అండి. ఇంకా అమ్మ నాగుల చవితి నాగమ్మ తల్లి ఆశీర్వాదం అయితే మనందరిపై ఉండాలి, ఏ గ్రహ బాధలు లేకుండా ఇంకా చల్లగా చూడాలని దండం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా పుట్టమన్ను తీసి బొట్టు పెట్టుకుంటాం కదా, ఇంకా అలా చెవులకి వాటికి పెట్టుకుంటామండి. చెవులు సమస్యలు ఏమున్నా పోతాయి. నాకైతే చెవులు సరిగ్గా ఇదవ్వండి, వినికిడి తక్కువ. ఇంకా అందుకే ఇలా దండం పెట్టుకుంటానండి ఎప్పుడూ, చాలా బాగుంటుంది. ఇంకా హారతి తీస్తున్నానండి. ఇంక ఇలాగైతే పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా అవి కూడా చిన్నప్పుడు చెవుల మీద కొట్టేసి మా అమ్మలు ఇలా చెవులు అవి కూడా అలా తయారయ్యాయండి. ఇప్పటికైతే పర్వాలేదు, బాగానే ఉంటున్నాయి, వినిపిస్తున్నాయి. ఇంకా అప్పుడప్పుడు కొంచెం వయసు అవుతున్న కొలది ఏవో సమస్యలు కదా, ఇలా చెవులు కాట్లకి పెట్టుకొని నుదుటిని బొట్టు పెట్టుకొని ఇంకా అలాగా ఇంకా ఏదైనా మనం పరమాత్మని మనస్ఫూర్తిగా నమ్ముకోవడమే కదా. ఇంక ఈ వీడియో ఎలాగనిపించిందో కామెంట్స్లో Share చేసుకోండి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హాయ్ అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు పేరు పేరు.
ఇంకా మా వారు నేను ఒకటే మాట అండి, ఇంకా దేవుడే ఉన్నాడు, దేవుడే చూసుకుంటాడని మా మట్టుగా మేము వెళ్తున్నామండి.
మీరందరూ బాగా జరుపుకున్నారండి. మేము చాలా బాగా చేసుకున్నాం నాగుల చవితి అయితే. మాకు నాగుల చవితి కూడా ఉందండి.
ఇంకెవరిని ఇబ్బంది పెట్టమండి. ఇంకెవరికైనా వీలైతే సాయం చేస్తాం, మాట సాయం కానీ ఏదైనా, ఇంకేదైనా మాట సాయం కానీ మంచి పని సాయం కానీ చేశారండి మా వారు కానీ నేను కానీ. అందరూ మా వల్ల లాభపడ్డారు. ఇంకా మా వాళ్ళే, మా బంధువు, మా అమ్మ తరపు వాళ్ళే మా వల్ల లాభపడ్డారు.
చుట్టూ అంతా
అయినా విశ్వాసం లేదు, కానీ మేము వదిలేసాం. వదిలేసినా మమ్మల్ని ఎప్పటికప్పుడు అలా ఏదో మాట రూపాన ఏదో ఒక రకంగా టార్చర్ పెడుతున్నారు.
మరొకసారి అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే ఉంటే లైక్ చేయండి, అలాగే ఛానల్ subscribe చేసుకోండి.
ఇంకా దేవుడే ఉన్నాడండి అన్నిటికీ సమాధానం దేవుడే చెప్తాడు కాలంతో పాటు.
మళ్ళీ మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. మా నాగుల చవితి పండుగ అయితే ఇలా చేసుకున్నామండి మా వారు నేను.
ఇంకా చెప్తున్నాడు కూడా అందరికీను.
ఇంకా వీడియో నచ్చితే Share చేయండి, అలాగే ఒక comment పెట్టండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు అందరికీ ఇలాగ మనసులో మాట పంచుకున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి నిజంగా చెప్తుంటే.
వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you, thank you for watching.
ఇంకా అది అనాలో చెప్పాలో చెప్పకూడదో అనుకొని మొన్న చాలా బాధేసి ఆ మాట అన్నానండి.
ఓం నాగదేవతాయే నమో నమః. అందరికీ
చాలా బాగా రెస్పాండ్ అయ్యి అందరూ మంచి కామెంట్స్ పెట్టి బాధపడకండి అని నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ కామెంట్లు అయితే చూసి.
కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి. అందరికీ హ్యాపీ నాగుల చవితి. Thank you.
అందరికీ పేరు పేరున thank you అండి.
చూడు.
అందరికీ అమ్మవారి దయ ఉండాలి, నాగమ్మ తల్లి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. ఓం నమ శివాయ. ఇంకా నాగుల చవితి అయితే బాగా చేసుకున్నామండి. ఇంకా మరుసటి రోజు కూడా నాగపంచమి కదా, చాలా పవర్ఫుల్, చాలా మంచిదండి. ఇంకా అందరికీ అమ్మదయ ఉండాలి. ఇంకా పూజ అయితే చేసుకున్నామండి ఇలాగా ప్రశాంతంగా, చాలా బాగా అనిపించింది. ఇంకా అంతమంది పూజ చేసినా మాకంటూ కొత్తగా ఒక పుట్టలో కన్నం అయితే ఉందండి, ఎవరు పూజ చేయకంట. ఇంకా అదైతే మేము పూజ చేసుకున్నాము, అందులో పాలు అయిపోసి. ఇంకా ఇదేనండి ఇవాళ వీడియో. వీడియో చూసి సపోర్ట్ చేస్తున్న వారు అందరికీ thank you. కొత్త వారైతే ఛానల్ subscribe చేసుకోండి, వీడియో నచ్చితే Share చేయండి, లైక్ చేయండి, అలాగే comment చేయండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరొకసారి అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. Thank you అండి. Thank you for watching. ఓం నమః శివాయ.